Hi friends, welcome to all in one S S vlogs. ఈరోజు ఇంట్లోనే చాలా స్వచ్ఛంగా ఉండే సువాసన భరితంగా ఉండే గేదె నేతిని ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. నేను ప్రతిసారి కూడా ఇదే విధంగా నేతిని అనేది తయారు చేసుకొని పిల్లలకైనా సరే మా ఇంట్లో వాళ్ళకైనా పెడతాను. బయట నుంచి ఎప్పుడు నేతిని కొనుక్కొచ్చి అయితే పెట్టలేదండి. నాకు నెయ్యి తయారు చేయడం తెలిసినప్పటి నుంచి కూడా ఇదే ప్రాసెస్ని అయితే ఫాలో అవుతూ ఉన్నాను. ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంట్లోనే ప్రతిరోజు పాలు ఎటు ఉంటాయి కాబట్టి దాని మీగడతోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బయట మనం సూపర్ మార్కెట్లో కొని తీసుకొచ్చిన నెయ్యి ఎంత ప్యూరిటీ ఉంది అని వాళ్ళు చెప్పినా సరే ఎంతో కొంత దాంట్లో కల్తీ అనేది కలుస్తుంది కదా. సో అలాంటివి అన్హెల్దీ కూడా. సో ఇంట్లోనే మనం కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకున్నామంటే ప్యూరిటీ నెయ్యిని అయితే తయారు చేసుకోవచ్చు. నేను ఏ విధంగా తయారు చేసుకుంటాను అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మాకు ప్రతిరోజు ఒక లీటర్ మిల్క్ వరకే అవుతాయండి. దీన్ని ముందు రోజు రాత్రే కాచి బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మరుసటి రోజుకి తీసామంటే ఈ విధంగా తిక్కు మీగడ అనేది వచ్చేస్తుందండి. ఇంకా సమ్మర్ కాబట్టి పెద్దగా మీగడ వస్తలేదు, కానీ అదే వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో అయితే మీగడ అనేది చాలా తిక్కుగా వస్తుంది అనమాట, మనం తీసుకునే పాలను బట్టి. సో ఆ మీగడంతా కూడా నేను ఇలా కలెక్ట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటానండి. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఇలా కలెక్ట్ చేసుకున్న తర్వాత దాంతో నెయ్యి చేసుకుంటాను. దీన్ని కూడా ఫ్రిడ్జ్లో నార్మల్గా కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెడితే చక్కగా ఐస్ కట్టేస్తుందండి. మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ దాన్ని స్టోర్ చేస్తాం కాబట్టి ఎలాంటి స్మెల్ రాకుండా ఐస్ గడ్డలాగా కట్టేస్తుంది అనమాట. మనం నెయ్యి చేసుకోవడానికి ఫోర్ టు ఫైవ్ అవర్స్ ముందు బయటకు తీసి ఉంచుకున్నామంటే చక్కగా మెత్తబడిపోయింది మీగడంతా. దాన్ని మిక్సీలో వేసి ఫస్ట్ మిక్సీకి పల్స్ ఇచ్చుకుంటూ ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కానీ చేసామంటే మంచి క్రీమీగా తయారవుతుందండి. ఇప్పుడు అందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి సేమ్ ఫస్ట్ చేసిన విధంగానే మళ్ళీ ఒక four to five times pulse ఇచ్చుకుంటూ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే ఇలా వెన్నలాగా తయారవుతుంది. ఇప్పుడు ఫస్ట్ పోసిన వాటర్ అంతా పారిపోసేసి మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీని గిర్రని తిప్పేసి ఆ వాటర్ని కూడా పారిపోసి స్ట్రైనర్లో వేసుకొని వాటర్ లేకుండా మొత్తం వడకట్టుకున్న తర్వాత మనం ఎందులో అయితే నెయ్యి చేసుకుందాం అనుకుంటున్నాము ఆ గిన్నెలో ఈ వెన్న ముద్దలను వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మరిగించుకున్నాం అంటే చక్కటి నెయ్యి అనేది రెడీ అయిపోతుందండి. ఫస్ట్ పాలలాగా తయారవుతుంది, ఆ తర్వాత చిక్కటి మజ్జిగలాగా తయారవుతుందనమాట. అలా మెల్లగా ఇలా నెయ్యిలాగా తయారైపోతుంది. ఒక టెన్ మినిట్స్ కానీ దీనికి కేటాయించామంటే చక్కటి స్వచ్ఛమైన సువాసన భరితంగా ఉండే నెయ్యి అనేది మన చేత్తో మనమే తయారు చేసి మన పిల్లలకి మన ఇంట్లో వాళ్ళకి చక్కగా సర్వ్ చేయొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. అదే కాకుండా మన ఇంట్లో మనమే చేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా. నెయ్యి అంతా చక్కగా మరిగిపోయిన తర్వాత బాగా చల్లార్చుకొని నెయ్యి గిన్నెలోకి వేసుకున్నానండి. ఇది ముందు రోజు రాత్రి ఇలా నెయ్యి గిన్నెలోకి వేసుకున్నాను. పొద్దున్నే మీకు చూపిస్తాను అసలు ఎంత బాగుందంటే. యాడ్స్లో చెప్తారు కదా పూస పూసగా నెయ్యి అని, అలానే ఉంటుందండి. చాలా మంచి స్మెల్ అనమాట, మంచి సువాసనతో పూస పూసగా చాలా బాగుందనమాట. నేను వీటితో సున్నుండలు తయారు చేసుకున్నాను, చాలా టేస్టీగా వచ్చాయి. అయితే చాలామంది నెయ్యి కాచిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తారండి. అలా అయితే పూస పూసగా రాదు, క్రీమీలాగా అయిపోద్ది అనమాట. సో ఈసారి మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.